గుంటూరు జిల్లా సిపిఐ కార్యాలయంలో విద్యార్థి యువజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నిరుద్యోగ సమస్యలు సమావేశంలో జిల్లా యువజన కాంగ్రెస్ కమిటీ తరపున హాజరివ్వడం జరిగింది. ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి జేఏసీ ఆధ్వర్యంలో కొన్ని డిమాండ్లు చేయడం జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్ కు సంబంధించి వయో పరిమితిని 42 నుండి 44కు పెంచాలని, ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న 25,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని, వెంటనే మెగా డిఎస్సీ నిర్వహించాలని, ఈ డిమాండ్లు నెరవేర్చని పక్షంలో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆందోళన చేసి డిమాండ్లను సాధిస్తామని మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అన్ని రాజకీయ పార్టీల విద్యార్థి యువజన సంఘాల నాయకులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా యూత్ కాంగ్రెస్ కమిటీ తరఫున మీకు స్వాగతం తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఈ రోజున ఉన్న ప్రధానమైన సమస్య నిరుద్యోగం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 ఏళ్లు గడుస్తూ ఉంది. మరి తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత భయమేసి నిరుద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయనే అక్కడ సూచికను తీసుకొని ఈ రోజున కంటి తుడుపు చర్యగా గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఇది సరైన పద్ధతి కాదని మేము ఈ ప్రభుత్వానికి సూచిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ద్వారా మేము అన్ని రాజకీయ పార్టీల విద్యార్థి యువజన సంఘాలుగా కొన్ని డిమాండ్లు ఈ ప్రభుత్వానికి మేము చేస్తా ఉన్నాం. ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఉన్నాయో వాటికి సంబంధించి వయోపరిమితి 42 నుంచి 44 సంవత్సరాల వరకు పెంచాలని, అలాగే 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే తక్షణమే భర్తీ చేయాలని, మెగా డిఎస్సి నిర్వహించాలనే ప్రధాన డిమాండ్లతో ఈరోజు నీ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల రానున్న రోజుల్లో మేమంతా కూడా ఉమ్మడి కార్యాచరణగా సీఎం కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్గా హెచ్చరిస్తా ఉన్నాం.